Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈరోజు నైట్ షిఫ్ట్ డ్యూటీ మొదలైంది, ఫస్ట్ డే అన్నమాట. అండ్ అలాగే నెక్స్ట్ డే వచ్చేసి విశ్వకర్మ పూజ జరుగుతూ ఉంది షెడ్లో. ఏంటంటే రైల్వేలో ఈ విశ్వకర్మ పూజ అనేది చాలా ఫేమస్ అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ అలాగే గణేష్ నిమజ్జనం ఈరోజు లాస్ట్ డే అన్నమాట. చాలా చోట్ల గణేష్లు అయితే ఇంకా ఉండిపోయాయి నిమజ్జనం చేయకుండా. సో ఈరోజు గణేష్ నిమజ్జనం కూడా జరిగిపోతుంది చాలా చోట్ల. అండ్ నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరిపోయాను. టైం వచ్చేసి 10:15 అవుతుంది. యాక్చువల్గా నైట్ 12 నుంచి మార్నింగ్ 8 వరకు డ్యూటీ అయితే ఉంటుంది అన్నమాట. సో నేను వచ్చేసి నైట్ 10 గంటలకి ఇంటి నుండి బయలుదేరిపోతాను, రైల్వే స్టేషన్కి అయితే వచ్చేస్తాను అన్నమాట. అండ్ అలాగే అప్పుడప్పుడు ఈ లోకల్ ట్రైన్ అనేది చాలా లేట్గా వస్తుంది, అప్పుడప్పుడు ఈ లోకల్ ట్రైన్ అనేది రైట్ టైం వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. బట్ ఈరోజు ఏంటంటే కాస్త మోడరేట్గా మధ్యలో వచ్చింది అన్నమాట. పర్వాలేదు, ఆన్ టైం రైల్వే స్టేషన్కి అయితే నేను వెళ్ళిపోయాను, I mean డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను అన్నమాట. ఇది వచ్చేసి రాయ్పూర్ వెళ్ళడానికి లాస్ట్ లోకల్ అన్నమాట. సో టైం వచ్చేసి ఇక్కడ 10:20 ఇంచుమించు అవుతూ ఉందన్నమాట. సో లోకల్ ట్రైన్ వచ్చేంత వరకు నేనైతే ఒక మూవీ అయితే చూశాను. నాకు సినిమాలు చూడడం అంటే చాలా ఇష్టము. ఫ్రీ టైంలో ఏంటంటే ఎక్కువగా నేను సినిమాలే చూస్తూ ఉంటాను. సో టైం వచ్చేసి 10:20 అయితే అవుతూ ఉంది. యాక్చువల్లీ ఇదే టైంకి లోకల్ రావాలి, బట్ ఇదేంటంటే ఈ లోకల్ ట్రైన్ వచ్చేసి రాయ్పూర్ వెళ్ళడానికి ఆఖరి ట్రైన్ అన్నమాట. సో కొంచెం లేట్గానే వచ్చింది అనమాట. అంతసేపు వరకు స్టేషన్లో ఒక్కడనే ఉండాలి. ఇద్దరు ముగ్గురు లోకో పైలట్లు కూర్చొని ఉన్నారు, వాళ్ళ పక్కనే నేను కూర్చొని ఉన్నాను అనమాట. I mean night పూట ఏంటంటే సింగిల్గా ఉంటే కనుక ఇబ్బంది కదా, ఎవరో ఒకరు తోడుంటే కనుక బాగుంటుంది. యాక్చువల్ ఏ క్షణంలో ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేరు, నేను కూడా చెప్పలేను. ఫైనల్లీ నేను డ్యూటీకి అయితే వచ్చేసాను. చూడండి, ఇది మా సెక్షన్. మా సెక్షన్లో ఏంటంటే విశ్వకర్మ పూజ రెడీ చేసేసారు. మొత్తం లైట్స్ ఫిట్టింగ్ చేసి డెకరేట్ అయితే చాలా బాగా చేశారనమాట. స్టాఫే డెకరేట్ చేసుకుంటూ ఉంటుంది, పెయింటింగ్స్ వేసి రూమ్స్కి, అలాగే లైటింగ్స్ పెట్టి డెకరేట్ సామాన్లు తెచ్చి డెకరేట్ చేసి అంతా స్టాఫే చూసుకుంటుంది. అండ్ అలాగే బొమ్మ వచ్చేసి బయట నుంచి పర్చేస్ చేసి తెస్తామన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉంది కదా మా సెక్షన్. అండ్ అలాగే మెయిన్ అంటే ఆల్ ఓవర్ షెడ్లో కూడా ఒక పెద్ద బొమ్మ కూర్చుని పెడతారు. అంటే ప్రతి సెక్షన్లో ఒక్కొక్క విశ్వకర్మ బొమ్మ అనేది కూర్చుని పెడతారు. బట్ సపరేట్గా ఒక పెద్ద బొమ్మ అనేది షెడ్ మొత్తం కలిపి డొనేషన్ తీసుకుని ఒక బొమ్మ అయితే కూర్చుని పెడతారు అన్నమాట. ఇక్కడ ఇది మా మెయిన్ షెడ్. ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ కార్యక్రమాలు కానీ షెడ్లో ఏమైనా జరిగితే కనుక, మీటింగ్స్ కానీ ఏమైనా జరిగితే ఇదే షెడ్లో అంటే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే పూజలు కూడా మేము ఇదే షెడ్లో చేస్తూ ఉంటాము. చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ కూడా ఇదేంటంటే కాంట్రాక్ట్ ఇచ్చేస్తాం అనమాట. I mean ఈ డెకరేషన్లు ఇవన్నీ ఏంటంటే బయట వాళ్ళు వచ్చి చేస్తారు. సెక్షన్లో ఏంటంటే స్టాఫ్ అనేది చేసుకుంటారు. బట్ ఈ మెయిన్ బొమ్మ దగ్గర డెకరేషన్ వచ్చేసి బయట వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చి చేస్తారు అన్నమాట. చూడండి చాలా అందంగా ఉంది కదా. అండ్ అలాగే చూడండి మా డీజిల్ లోకో షెడ్ పేరు అన్నమాట ఇది, ఐడల్ బొమ్మ బాగుంది కదా. అండ్ అలాగే ఇప్పుడు మీకు చిన్న బుల్లి ఇంజన్ చూపిస్తాను చూడండి. అండ్ షెడ్లో ఎంత మంచి కళాకారులు ఉన్నారంటే చూడండి, హ్యాండ్ మేడ్ అన్నమాట ఇది. స్టాఫ్ చేసిన చిన్న రైల్ ఇంజన్ చూడండి అందంగా ఉంది కదా. ఇది ఒక మోడల్గా పెట్టారన్నమాట డీజిల్ లోకో షెడ్లో. యాక్చువల్లీ డీజిల్ లోకో షెడ్ మెల్లమెల్లగా ఎలక్ట్రిక్ లోకో షెడ్గా మారిపోయింది. ఇంతకుముందు డీజిల్ లోకోస్ ఎక్కువ ఉండేవి, బట్ ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రిక్ లోకో మెయింటెనెన్స్ ఎక్కువగా జరుగుతూ ఉందన్నమాట. సో కొద్ది రోజులు పోతే డీజిల్ ఇంజన్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. అండ్ ఫైనలీ రేపు పూజ ఉన్నా సరే ఈరోజు మాకు వర్క్ బుకింగ్ అనేది జరుగుతుందన్నమాట. పని అనేది తప్పకుండా చేయాలి. అంటే రేపు పూజ కదా, ఇవాళ పని ఏమీ ఉండదు అని అలా ఏమీ కాదు, పూజ పూజే, పని పనేని. సో ఈరోజు మల్టీ టెస్ట్ చేయాలి, నాతో పాటు ఇంకో technician కి ఇచ్చారన్నమాట. సో ముందు లోకో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే నేను ఇంజన్ ఒకసారి మొత్తం చెక్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అంటే ఏంటంటే షెడ్యూల్ అయిన వస్తుంది కదా, ఎలక్ట్రికల్ ఇంజన్ అనేది షెడ్యూల్ తర్వాత టెస్టింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. సో నేనేంటంటే స్టార్ట్ చేసే ముందు నేను నా technician ఇద్దరం వేరే వేరే లోకోస్లో ఇలా ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళు ఒకసారి తప్పకుండా చెకింగ్ అనేది లోపల వెళ్ళి చేస్తామన్నమాట. అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేవా అనేది చూసుకుంటాము. ఏ బటన్స్ ఎక్కడ ప్రాపర్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే మేము లోకో అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. అండ్ అలాగే గ్రౌండింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటాము. అండ్ ఏ క్యాబ్ లీడ్లో ఉంది, ఏ క్యాబ్ లీడ్లో లేదు అనేది చెక్ చేస్తాం అన్నమాట. అండ్ అలాగే షెడ్యూల్ అయిన తర్వాత ఏమైనా క్లాత్స్ కానీ ఏమైనా మటీరియల్ కానీ మర్చిపోయారా ఎవరైనా technician ఎక్కడ అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఓకేనా. సో ఇదంతా ఒక్కసారి లోకో మొత్తం రౌండ్గా తిరిగేసి గ్రౌండింగ్ చెక్ చేసి ఆ తర్వాతే లోకో అనేది మేము స్టార్ట్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇది డీజిల్ ఇంజన్ కాదు, ఎలక్ట్రిక్ లోకో అన్నమాట. ఏమైనా చిన్న మిస్టేక్ అయినా పెద్ద బ్లాస్టే జరిగిపోతూ ఉంటుంది అన్నమాట. సో అందుకే ఒకసారి మొత్తం చెక్ చేసిన తర్వాతే లోకో అనేది మేము స్టార్ట్ చేస్తాము. సో టెస్టింగ్ అయితే మొదలైంది గైస్. ఇవి ఇయర్ బడ్స్ చూడండి, మా బామ్మర్ది ఇచ్చాడు అనమాట నాకు గిఫ్ట్. ఇవి పెట్టుకుంటే ఏంటంటే మొత్తం నాయిస్ అనేది క్యాన్సిల్ చేసేస్తూ ఉంటుంది గైస్. I mean ఇంజన్లో ఎంత సౌండ్ వస్తుంది కదా, ఇంజన్ లోకో స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే చాలా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి ఎవరైనా మాట్లాడినా సరే వినిపించదు. బట్ ఈ ఇయర్ బడ్స్ పెడితే కనుక స్మూత్గా సైలెంట్గా నాయిస్ క్లియర్ చేసేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సైలెంట్గా మన వర్క్ అనేది మనం చేసుకోవచ్చు. చూడండి టైం వచ్చేసి 3:12 అవుతుంది ఉదయం, ఓకేనా. ఉదయం ఏకో జామున, ఓకేనా, తెల్లవారుజామున.
అండ్ టైం వచ్చేసి 4 గంటల 5 నిమిషాలు అయితే అవుతుంది. మా టెస్టింగ్ అయితే అయిపోయింది అనమాట. I mean మేము చేయాల్సిన టెస్టింగ్ అనేది సగం 50% వర్క్ అనేది ఫినిష్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే మెకానికల్ వాళ్ళు వచ్చి కొంచెం వాళ్ళ టెస్టింగ్ అనేది చేస్తారన్నమాట. ఓకేనా? వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ మేము మా టెస్టింగ్ అనేది, I mean 50% testing ఇంకా ఉంది కదా, ఆ టెస్టింగ్ అనేది మళ్ళీ చూడాల్సి ఉంటుందన్నమాట. చూడండి, టైం వచ్చేసి 4 గంటల 35 నిమిషాలు అయితే అవుతుంది. చూడండి, మూడు దగ్గర కూడా కరెక్ట్గా టైం అయితే కనిపిస్తుంది కదా, 4 గంటల 35 నిమిషాలు. సో అండ్ అలాగే మళ్ళీ ఇంకా బ్యాలెన్స్ ఉన్న టెస్టింగ్ అనేది నేను స్టార్ట్ చేశాను అన్నమాట. టెస్టింగ్ స్టార్ట్ చేసిన తర్వాత టెస్టింగ్ చేస్తూ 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 మార్నింగ్ 6:30 అయితే అయిపోయింది అన్నమాట. ఏంటంటే ఫస్ట్ షెడ్యూల్ జరుగుతుంది. షెడ్యూల్ తర్వాత ఏంటంటే మేము టెస్టింగ్ చేస్తాము, ఆపరేషన్స్ అన్నీ చెక్ చేస్తాము. ఆ తర్వాత లోకో పైలట్కి పిలిపించి ఆన్ రన్ టెస్ట్ కూడా చేస్తాం అనమాట. I mean ఇప్పుడు నిలబడి టెస్టింగ్ చేస్తున్నాం కదా, తర్వాత ఏంటంటే రన్నింగ్ చేసి కూడా టెస్టింగ్ అనేది చేస్తాం అనమాట. ఫైనలీ మార్నింగ్ అయితే అయిపోయింది. చూడండి, నా టూల్స్ పట్టుకొని నేను వెళ్తూ ఉన్నాను. ఇంకా టైం అయితే కొంచెం బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకా 1.5 అవర్ అయితే ఉంది. ఇందులో ఏంటంటే నేను కొంచెం ఫ్రెష్ అయ్యి ఇవన్నీ చేసేటప్పటికి టైం అయితే చేతులు గట్ట కడిగి ఇవన్నీ చేసేసరికి టైం అయితే అయిపోతుంది. 8 గంటలు అయితే అయిపోతుంది అనమాట. 8 గంటలకు మేము షెడ్ నుంచి బయటికి వెళ్ళిపోతాము, అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇలా ఉంటుంది గైస్ మా వరకు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.